హలో అండి, నమస్తే. Welcome back to our channel Simply Saritha. ఈరోజైతే మీకు ఎంతో రుచిగా ఉండే సగ్గుబియ్యం vegetable kichidi అయితే చూపించబోతున్నాను. జనరల్గా సగ్గుబియ్యం అనగానే అందరికి ఒక డౌట్ వస్తుంది, సగ్గుబియ్యం అసలు దేంతో తయారవుతుంది? మామూలుగా ఇదైతే కర్రపెండలం అనే దుంపలతో తయారు చేస్తారు. ఆ దుంపల్ని ప్రాసెస్ చేసిన తర్వాత సగ్గుబియ్యం అనేది తయారవుతుంది. ఇది కండపుష్టికి చాలా మంచిదండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసమైతే నేను రెండు కప్పుల వరకు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. తీసుకొని టూ నుంచి త్రీ అవర్స్ సోక్ చేసుకోవాలన్నమాట. సోక్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను, ఇలా కొద్దిగా ఉబ్బుతాయి అన్నమాట. ఒక కడాయిని పెట్టుకొని రెండు స్పూన్ల వరకు బటర్ని యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీకు బటర్ అంటే నచ్చకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. బటర్ కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకున్నాను. అది మగ్గిన తర్వాత సన్నగా తరిగిన అల్లాన్ని, వెల్లుల్ని వేసుకోవాలన్నమాట. ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. ఇలా అల్లం వేసుకోవడం వల్ల ఏంటంటే డైజెషన్కి చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అవుతుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీ, బీన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అనేవి ఇవే కాదండి, మీ ఇంట్లో ఏవి అవైలబుల్ ఉంటే అవి వేసుకోవచ్చు. ఇలా ఎక్కువ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవడం వల్ల అందులో ఉన్న పోషక విలువలు అనేవి బాగా అందుతాయి అన్నమాట. సగ్గుబియ్యంలో folic acid, iron, calcium, potassium ఉండడం వల్ల ఇది తిన్న వెంటనే పిల్లలకి ఎనర్జీ లెవెల్స్ అనేవి బాగా పెరుగుతాయి. కాబట్టి వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ డైట్లో అయితే ఇంక్లూడ్ చేయాలన్నమాట. కొద్దిగా పసుపు, ఉప్పు, మిరియాల పొడి, ధనియాల జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా టూ త్రీ మినిట్స్ వేగిన తర్వాత సగ్గుబియ్యాన్ని వేసుకొని ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు మగ్గిన తర్వాత ప్రోటీన్ పౌడర్ వేసుకుంటున్నానండి. ఇందులో నువ్వులు, పల్లీలు, బాదం వేయించుకొని పొడి చేసుకొని త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర, నిమ్మరసం వేసుకొని దించేసుకోవడమే. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Simply Saritha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Be healthy, be happy. Bye అండి.